Hi viewers, నిజంగా Jagan అనబడే వ్యక్తి తనకి ఇగోతో తనకు తెలియకుండా తన గొయ్యి తానే తవ్వుకుంటూ ఉన్నట్టు చాలా విషయాలు ఇప్పుడు కూడా అటువంటిదే జరగబోయింది. హైకోర్టు దిగు కోర్టు ఇచ్చింది మనం ఎందుకు సమర్థించాలి అన్నట్టుగా సర్లే అన్నట్టుగా ఐదు సంవత్సరాలు పర్మిషన్ ఇచ్చారు పాస్పోర్ట్ రెన్యువల్. అలా లేని పక్షంలో దిగు కోర్టులో అయిపోయేదానికి పైకోర్టు దగ్గర ఎందుకు చుక్కలు కనపడేవి మనిషికి అయితే. వాస్తవానికి ఇతను ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు వేరే దేశం సిబిఐ కోర్టు దగ్గర పర్మిషన్ తెచ్చుకోవాలి, పాస్పోర్ట్ తెచ్చుకోవాలి. ఈయన డిప్లొమాట్ పాస్పోర్ట్ ఉండే మొన్నటి వరకు, ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి కాదు కదా రద్దు అయిపోయింది. దాన్ని చెక్ చేస్తే నార్మల్ పాస్పోర్ట్ లేదు, అప్లై చేసుకున్నాడు, లేదా ఆల్రెడీ ఉన్నదని రెన్యువల్ కోసం ఓకే పెట్టుకున్నాడు. విజయవాడలో ఉన్నటువంటి పాస్పోర్ట్ ఆఫీసులో ఏం చేశారు, ఈయనకి సంబంధించి మన పాస్పోర్ట్ ఇవ్వచ్చలేదు అనుకుంటున్నప్పుడు ఆయన మీద మొత్తం డిస్ప్లే కదా, సో కేసు మొత్తం చూస్తుంటే ఆ మనిషి ఆధార్ కార్డులు ఇవన్నీ చేస్తే విజయవాడలో ప్రజాప్రాతినిధి కో ప్రజాప్రతినిధి కోర్టు ఉండేది కదా, ఆ కోర్టులో ఈయన మీద ఒక కేసు ఉంది, పరువు నష్టం కేసు రెండు వేల పద్దెనిమిది. ఆల్రెడీ దాని తాలూకా నోటీసులు కూడా వచ్చింది. అయినా సరే నోటీసులు రావడం హైకోర్టులో చెప్పారు. కానీ ఈ దిగువ కోర్టు ఏం చేసింది, ఆయనకు వన్ ఇయర్గా రెన్యువల్ ఇవ్వండి, అది కూడా ఇరవై ఐదు వేల రూపాయలు పూచీకత్తు ఇక్కడ సమర్పిస్తాక Jagan అప్పుడు పంపండి అని అన్నారు. ఇక దాంతో మనకు అహం కదా, ఎంత ముప్పై సంవత్సరాలు ఈయనే సీఎంగా ఉంటాడని ఏకంగా ఋషికొండ మీద ప్యాలెస్లు కట్టుకున్నాడు. నేనేంటి దిగువ కోర్టులకు వెళ్ళేదంటే నా కోడికి జీవితాన్ని బలి చేసినాడు, కోర్టుకి వెళ్ళకుండా సాక్ష్యం చెప్పకుండా. నేనేంటి నా స్థాయి అంటే కనీసం నా చుట్టుపక్కల వంద మంది రెండు వందల మంది అయినా సా సెక్యూరిటీ ఉండాలి, నాకు పెట్టండి, నాకు సెక్యూరిటీ పెట్టండి అని చెప్పేసి అడిగినటువంటి వ్యక్తి. నేనేంటి నా స్థాయి ఏంటి, నాకు లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇస్తేనే అసెంబ్లీకి వస్తానని చెప్పినటువంటి వ్యక్తి. ఇలా చెప్పుకుంటే ప్రతి దానిలో కూడా మా బాబోయ్ ఏం మనిషి బాబు ఈ మనిషి అన్న ఫీలింగ్ మనకు చాలా మందికి వస్తుంది ఇన్డెప్త్లో వెళ్తే. ఇంకా ఆయన వీరామాలకి తప్ప, వీరామాలకి వచ్చేసి ఆయన ఏం చేసినా కరెక్ట్. నార్మల్గా క్రాస్ చెక్ చేసుకుంటా పోతే ఏంది మనిషి ఎట్టున్నాడన్న ఫీలింగ్ వస్తుంది. ఇదిగో ఇప్పుడు కూడా అలాగే నేనేంటి నా స్థాయి ఏంటి, ఇరవై ఐదు వేల రూపాయలు పూచికత్తు నేను వచ్చి ఇవ్వాలా, సమస్య లేదని హైకోర్టుకి వెళ్ళారు. ఇక హైకోర్టులో ఏమని చెప్పారు, అసలు ఆ కేసు ఉందని తెలియదు, మాకు నోటీసులే రాలేదు, ఇలా రకరకాల చెప్తున్న మూమెంట్లో అడ్డంగా దొరికిపోయారు. వీళ్ళకి ఆ కేసు ఉందని తెలుసు, బట్ నెగ్లెక్ట్ చేశారన్న విషయంలో. ఇక సర్లే ఇంక హైకోర్టు ఏం చేస్తుంది, దిగువ కోర్టు ఇచ్చిందని యాసిడ్ మనం సమర్థిస్తా ఉన్నట్టుగా మన దాకా వచ్చారు కదా అన్నట్టు కొంచెం ఏదో ఒక విధంగా అడ్వాంటేజ్ అన్నట్టుగా ఏదో ఒకటి ఇస్తారు తీర్పు. అలాగే ఈరోజు Jaganకి ఏం చేశారంటే, దిగువ కోర్టు వన్ ఇయర్ అంది కదా, మేము దాన్ని ఫైవ్ ఇయర్స్ రెన్యువల్ చేసుకోమని చెప్తామయ్యా, కానీ దిగువ కోర్టు పెట్టిన షరతు ఉంది చూసావు ఇరవై ఐదు రూపాయలు పూచికత్తు, అది మాత్రం మేము ఏం చేయలేము, ఏళ్ళు కట్టయ్యా అన్నారు. సో అదేదో ముందే చేసుకుంటే ఇప్పుడు లండన్ వెళ్ళిపోయేవాడు. ఆహా అహం ఇగో, దాంతో దిగువ కోర్టు నేను వచ్చేదేంటి అని చెప్పేసి పై కోర్టుకి వెళ్ళాడు. పై కోర్టు ఏమంది, సరే నా దాకా వచ్చావు కదా వన్ ఇయర్ ఫైవ్ ఇయర్స్ చేస్తున్న రెన్యువల్, కానీ దిగువ కోర్టు వెళ్ళి ఇరవై రూపాయలు పూచి ఇరవై ఐదు వేల రూపాయలు పూచీకత్తు కట్టాల్సిందే అన్నారు. సో అగైన్ ఇప్పుడు దిగువ కోర్టుకు వస్తున్నాడు. సో Jagan స్థాయి ఏంటి, అయితే సిబిఐ కోర్టులు, ఈడీ కోర్టులు, హైకోర్టు, సుప్రీంకోర్టులు, దిగువ కోర్టులు కాదు కదా పాపం ఆయన అనుకునేది. ఇది ఇప్పుడు దిగువ కోర్టుకు వస్తున్నాడు.
చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తే, మోడీ లాంటి వ్యక్తే వాళ్ళ మీద ఏదైనా కేసు లాంటివి ఉంటే దిగువ కొట్ట పైకొట్ట ఎక్కడికైనా కానీ వాళ్ళంతటా వాళ్ళు వెళ్ళి చేసినట్టు చేసుకొస్తారు. అది పద్ధతి, సిస్టమ్ని గౌరవించడం. అది ఈ మనిషి ఏదో సిస్టమ్ గౌరవించలే కదా, నేనే సిస్టమ్ అంటాడు కదా. అటువంటి వ్యక్తికి కూడా ఇదిగో ఈరోజు హైకోర్టు వచ్చేసి బుద్ధి వచ్చేలా చేసింది, దిగువ కోర్టు బుద్ధి వచ్చేలా చేసింది. ఈ మనిషి మరి వచ్చిందో లేదో తెలియదు. ఏంటిది బుద్ధి? ఎందుకంటే చట్టాన్ని మనోడు గౌరవించడు కదా, అది అనమాట విషయం. ఈజీగా ఇప్పటి లండన్లో ఉండాల్సిన వాడు ఆయన అహం వల్ల ఇంకా ఇండియాలోనే ఉన్నాడు. ఇప్పుడు లండన్ వెళ్ళేసి వస్తాడు, ఆ తర్వాత ఏదో ఒక రోజు జైలుకి ఖచ్చితంగా వెళ్తాడు. ఎందుకంటే ఆయన మీద నమోదుతున్న కేసులు కానీ విచారణ జరుగుతున్న విధానం మొత్తం చూస్తా పోతే ఎక్కడ గట్టిగా ఉచ్చు బిగుసుకునేది ఈ మనిషిగా నాకు కనిపిస్తా ఉంది.